అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. నిజంగా credit card మోసాలు ఎంత దారుణంగా చేస్తున్నారంటే ఒక ముఠ చాలా దారుణంగా చేస్తుంది. ఒక పెద్ద ఆయనకి ఫోన్ చేసి, ఆయన ఆల్రెడీ credit card హోల్డర్, ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నారు ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి. సో మీ credit card లిమిట్ ఎన్హాన్స్ చేస్తామని చెప్పి కాల్ చేశారంట. నిజంగా ఆన్లైన్లో మన డీటెయిల్స్ కానీ లేకపోతే మన ఏమీ ఇవ్వకుండా పాన్ కార్డ్ కానీ లేకపోతే మన రీసెంట్ శాలరీ స్లిప్స్ కానీ అలాంటి ఏమీ ఇవ్వకుండా ఒక credit card లిమిట్ ఎన్హాన్స్ చేయడం అంటే పెంచడం అనేది నిజంగా చాలా కష్టం. సో అలాంటిది ఎటువంటి నాలెడ్జ్ లేని ఈ పెద్దవాళ్ళు ఎవరైతే ఉంటారో అంకుల్స్కి, వాళ్ళకి వాళ్ళని టార్గెట్ చేసుకొని సో వాళ్ళకి ఫోన్ చేసి మీ లిమిట్ మేము ఫోన్లోనే ఇంక్రీజ్ చేస్తామంటూ మాట్లాడి సో ఫైనల్గా ఆయన అకౌంట్లోని డబ్బులు కాజేశారు. నిజంగా ఎంత దారుణం అంటే ఇది ఎట్లా అంటే అంటే ఏదో ఒక స్కామ్ చేసి డబ్బులు సంపాదించాలి, ఈజీ వేలో మనీ సంపాదించాలంటే ఏం చేయాలి? ఎవరో కాదు, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాలనీలో ఒక ఒక అంకుల్ దగ్గర గట్టి డబ్బులు ఉన్నాయనుకోండి, ఆ ఏరియాలో లొకాలిటీలో ఎవరైతే ఉంటారో చిల్లర పొలలు తిరిగే వాళ్ళు, లేకపోతే దుబారా ఖర్చుల కోసం డబ్బులు లేని వాళ్ళు, వాళ్ళే చేస్తారు ఇలాంటి పనులు. వాళ్ళు ఏం చేస్తారు, ఏదో ఒక యాప్లోకి వెళ్ళి వాళ్ళ credit card debit card తీసుకొని ఆ డెబిట్ కార్డులో ఉన్న డబ్బుల్ని ఈ ఆ సివివి నెంబరు ఇంకా కార్డు నెంబర్లు అన్నీ రాసేసుకొని వెళ్ళి వాళ్ళ ఫోన్లో కొట్టుకొని ఓటీపీ చెప్పండి అని చెప్పి ఇలా ఫేక్ కాల్స్ చేస్తారు. ఏమని, మీ credit card లిమిట్ ఎన్హాన్స్ చేస్తున్నాము ఆన్లైన్లో, సో వెంటనే ఆ ఓటీపీ చెప్పండి అని చెప్పి వాళ్ళకి ఫోన్ చేయగానే వాళ్ళు ఏమనుకుంటారు, నిజంగా బ్యాంక్ నుంచి ఫోన్ చేస్తున్నారు కదా, సో ఒకసారి చెప్పేద్దాం, అయిపోయింది అయిపోద్ది, మనకి కూడా లిమిట్ పెరుగుద్ది కదా, రేపు పొద్దున ఏమన్నా డబ్బులు కావాలంటే అవసరం పడితే గమ్మున ఎవరు ఎవరు మనకే లిమిట్ పెరిగితే అవే ఉంటాయి, ఒకవేళ వాడితే కట్టుకుంటాం లేకపోతే అట్లా వదిలేస్తాం అని చెప్పి వీళ్ళు కూడా అంతే అనుకుంటారు. సో దానివల్ల ఒక రకమైన పెద్ద స్కామ్ జరుగుతుంది. సో ఇప్పటికైనా చాలామంది గమనించండి, ఎవరన్నా credit card ఇప్పిస్తాము, ఇక్కడ credit card ఇప్పిస్తాము అని చెప్పి మీకు ఆన్లైన్లో ఫోన్ చేసి అడిగినా సరే స్కామే. ఎందుకంటే ఒక బ్యాంక్ పర్సనో లేకపోతే ఆ డిఎస్ఏ సంబంధించిన ఒక ఒక ఎవరన్నా క్లర్క్ వచ్చి మాట్లాడితే తప్ప మీరు ఫిజికల్గా డాక్యుమెంట్స్ ఇవ్వాలి తప్ప ఆన్లైన్లో మీ ఆధార్ కార్డు కావచ్చు, పాన్ కార్డు కావచ్చు, ఇంకా శాలరీ స్టేట్మెంట్ కావచ్చు, శాలరీ పే స్లిప్లు కావచ్చు, ఇలాంటివి మీరు ఆన్లైన్లో పంపించడం లైక్ ఫేస్బుక్ ఆర్ మెయిల్ పంపించడం కూడా చాలా పెద్ద క్రైమ్. ఎందుకంటే ఒకవేళ అక్కడ వాళ్ళు మిస్యూజ్ చేయగలిగితే మీ పేరు మీద లక్షల లక్షల లోన్ కూడా తీసుకునే అవకాశం ఉంది. పొరపాటున మీకు శాలరీ తక్కువ ఉన్నా సరే సిబిల్ ఎక్కువ ఉంటే చిన్న చిన్న ప్రైవేట్ కంపెనీలు ఏవైతే ఉంటాయో వాళ్ళు డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉంటారు. సో సిబిల్ అనేది చాలా ముఖ్యం కాబట్టి సో చాలా జాగ్రత్తగా ఉండాలి క్రెడిట్ స్కోర్ విషయంలో. ఒకటికి రెండు సార్లు మీరు బ్యాంకు నుంచి కాల్ చేస్తున్నామని చెప్పినా లేకపోతే మీ credit card లిమిట్ ఎన్హాన్స్ చేస్తామని చెప్పినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. జగిత్యాలలో credit card లిమిట్ ఎన్హాన్స్ చేస్తామని చెప్పి మోసపోయిన ఒక పెద్ద ఆయన కథ విందాం ఇప్పుడు.
నా పేరు రమేష్, మా జగిత్యాల.
అదే నేను credit card వాడుతా వాడుతున్నాను. ఆర్బీఎల్ కార్డు ఆర్బీఎల్ కార్డు ఉన్నది నా దగ్గర. అయితే ఆర్బీఎల్ కార్డు నలభై ఒక వెయ్యి లిమిట్ ఉన్నది. దానికి మన ఇంక్రీజ్ చేస్తా అని చెప్పి కాల్ చేసిర్రు. కాల్ చేస్తే సరే అని చెప్పి నేను అన్నా. అన్నాక ఒక యాప్ పంపించిండు, ఓపెన్ చేయమన్నాడు. అది ఓపెన్ చేసిన చేసిన తర్వాత నలభై ఒక వెయ్యి అది ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. అది ఎవరో తెలియదు. నలభై ఒక వెయ్యి క్రైమ్ జరిగింది. పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్ చేయడానికి, పోలీస్ స్టేషన్కి వచ్చిన కంప్లైంట్ చేయడానికి.